బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు MAA TOLI VELUGU NEWS. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై డీసీసీ అధ్యక్షుడు వజ్రేశ్ యాదవ్ దాడికి పాల్పడిన ఘటన తీవ్ర కలకలం లేపుతుందని చెప్పొచ్చు. మల్లారెడ్డి అనుచరుడు ఢిల్లీ పరమేశ్కు ఈ దాడిలో తలకు గాయాలైనట్టు ప్రస్తుతం ఆయన చికిత్సకు అందిస్తున్నారని సమాచారం వెల్లడి. మేడ్చల్ జిల్లాలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. Aliabad Municipal పరిధిలోని లాల్ గడి మలక్‌పేట్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. లాల్ గడి మలక్‌పేట్ గ్రామంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి పార్టీ అభ్యర్థులతో మాట్లాడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రచార రథంలో డీసీసీ అధ్యక్షుడు వజ్రేశ్ యాదవ్ అక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీ పాటలు పెట్టారు. పాటల సౌండ్ తగ్గించాలని బీఆర్ఎస్ నాయకులు కోరినప్పటికీ కాంగ్రెస్ నేతలు పట్టించుకోకపోవడంతో ఈ ఘటన జరిగింది. దీంతో రెండు పార్టీల నాయకుల మధ్యలో ఘర్షణ వివాదం తీవ్ర తీవ్ర రూపం దాల్చింది. వాగ్వివాదం ముదిరి డీసీసీ అధ్యక్షుడు వజ్రేశ్ యాదవ్ దాడికి పాల్పడిన బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనతో లాల్ గడి మలక్‌పేట్ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. రాజకీయ సంఘర్షణపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి MAA TOLI VELUGU NEWS.